Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ వన్ ఇయర్ వరకు నిల్వ ఉండే నారదబ్బకాయ ఊరగాయ అండి. మా సైడ్ అయితే వీటిని నారదబ్బకాయ అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలండి. వీటిని కింద ప్లేట్ పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఎండపెట్టినప్పుడు ఎండిపోతాయండి. మనం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నామంటే ఎండటానికి కాస్త లేట్ అవుతుంది. ఇందులోని పులుసు కూడా మనకి వేస్ట్ కాకుండా ఉపయోగించుకోవచ్చండి. లోపల ఉన్న గింజలను మొత్తం తీసేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం కాయలను తీసుకోవాలండి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత నేను ఇరవై కాయలతో ఊరగాయ అనేది పెడుతున్నానండి. ఇరవై కాయలకు హాఫ్ కేజీ కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కేజీ అయితే సరిపోతుందండి మనకి. మళ్ళీ కూడా తక్కువ అనిపిస్తే తరువాత చూసి వేసుకోవచ్చు. యాభై గ్రాముల పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తరువాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకోవాలండి. మనం వేసిన కల్లు ఉప్పు, పసుపు మొత్తం ముక్కలకు పట్టే విధంగా చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో అదే ప్రాసెస్లో చేయాలండి. చెయ్యి అనేది అసలు పెట్టకూడదండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి త్రీ డేస్ వరకు మగ్గించుకోవాలండి. ప్రతిరోజు అప్పుడప్పుడు తీసి కలుపుకొని మళ్ళీ పెట్టేసేయాలండి. ఈ విధంగా త్రీ డేస్ అయిన తర్వాత చూడండి, ముక్కలు బాగా నానిపోయాయి. ఇప్పుడు ముక్కలను బాగా చేతితో గట్టిగా ఒత్తుకొని పులుసు వేరే పాత్రలోకి తీసుకొని ముక్కలు వేరే పాత్రలో వేసుకోవాలండి. ముక్కలను వేరు చేసుకొని ఎండలో ఆరపెట్టుకోవాలండి. మనకి ముక్క అనేది బాగా డ్రై అయ్యే వరకు ఎండపెట్టుకోవాలండి. చూడండి చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇప్పుడు పోపు వేసుకుందామండి ఊరగాయ నిల్వ ఉండటానికి. ముందుగా యాభై గ్రాములు మెంతులు యాడ్ చేసుకోవాలండి. ఇవి దోరగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మెంతులు అనేది ఏమాత్రం మాడకూడదండి. సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేపుకోవాలి. అదేవిధంగా ఆవాలు కూడా వేయించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకునే వేయించుకోవాలండి. ఆవాలు కూడా మాడకూడదండి. మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఓ మిక్సీ జార్లో మెంతులు యాడ్ చేసుకోవాలండి. మెంతులు అనేది కాస్త గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేపుకున్న ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు ఒకే సూరి మిక్సీ పట్టామంటే మెంతులు మెదగవండి. అందువల్ల మెంతులు అనేది ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అది పౌడర్ చేసి పక్కన పెట్టుకొని కడాయిలో వన్ లీటర్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత యాభై గ్రాముల ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు వేగిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఎండుమిర్చికి కొలత ఏమీ లేదండి, మనకి ఎంత అనిపిస్తే అంత వేసుకోవచ్చండి. ఎంత యాడ్ చేసుకున్న ఊరగాయ అనేది మరింత టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కాస్త కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త గోరువెచ్చగా వచ్చే వరకు చల్లార పెట్టుకోవాలండి. ఇలా చల్లారిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మెంతుపిండి, ఆవాల పిండి యాడ్ చేసుకున్న తర్వాత కారం అనేది నేను వంద గ్రాములు యాడ్ చేశానండి. మీరు కారం ఎక్కువ తీసుకోవాలంటే మరి కాస్త వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంగువ యాడ్ చేసుకోవాలండి. మొత్తం యాడ్ చేసిన తర్వాత గరిటెతో ఒక్కసారి మొత్తం కలుపుకుందామండి. ఆయిల్ అనేది హీట్గా ఉన్నప్పుడు మాత్రం వేయకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం త్రీ డేస్ వరకు ఊరగాయని మగ్గించుకున్నాం కదండి, అందులో వచ్చిన రసం అండి ఇది. ఇప్పుడు ఈ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ప్రాసెస్ని వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఆ ఊట కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మరొక్కసారి గరిటెతో మొత్తం కలుపుకోవాలండి. ఈ టేజ్లో మనకు సాల్ట్ తక్కువ అనిపిస్తే ఊరగాయలో కాస్త వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండపెట్టుకున్న ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో చక్కటి ఊరగాయ రెడీ అయిపోయిందండి. వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. మా సైడ్ అయితే ఈ ఊరగాయ చాలా ఫేమస్ అండి. మీ సైడ్ ఈ కాయలను ఏం పేరు పెట్టి పిలుస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.